Hi hello, welcome back to MN cartoon channel Telugu. ఎలా ఉన్నారబ్బా? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks మీకు అందరికీ. ఈ వీడియో ఒక సబ్స్క్రైబర్ చేయమని అడిగారు, ఆ సబ్స్క్రైబర్ కోసం చేస్తాము ఫ్రెండ్స్. మీకు కూడా ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి, చేస్తాం మేము. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు.
వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన వెంటనే కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అయితే ఈ సబ్స్క్రైబర్స్ వీడియో చేయమని చెప్పారు కదా, ఆ సబ్స్క్రైబర్స్ కూడా సాటిస్ఫాక్షన్ అయ్యారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంటను గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. అన్ని నోటిఫికేషన్లు మీకు వస్తాయి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకు ఇంకా ఆలస్యం.
ఎక్కడికి వెళ్తున్నావు లత?
కనిపిస్తలేదా? బట్టలు ఉతకడానికి చెరువుకి వెళ్తున్నాను. ఏంటి?
కొద్దిగా ఆగరాదే, మాట్లాడాలి నీతో కొంచెం.
ఏంటో చెప్పు.
అలా అడిగితే ఎలా చెప్తాను? ఇంకా చెట్టు కింద కూర్చొని మాట్లాడదాం దా కొద్దిసేపు కబుర్లు.
ఏం కబుర్లు చెప్తావు నాకు నువ్వు?
ఒక్కసారి ఆ చెట్టు కిందికి వచ్చి కూర్చుంటే నా మనసులో ఉన్న విషయం ఏంటో నీకు అర్థమవుతుంది లత. ఒక్కసారి రావచ్చు కదా. ఎప్పుడైనా నీతో మాట్లాడాలని చాలా వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ వెయిట్ చేస్తాను నువ్వు బట్టలు ఉతకడానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. కానీ నీతో పాటు గంగ ఉంటుంది, అందుకే ఏమి మాట్లాడాలో అర్థం కాక ఊరుకుంటూ పోతున్నాను. ప్రతిసారి నిన్ను ఫాలో అవుతున్నాను తెలుసా నేను.
అబ్బబ్బబ్బబ్బా, నన్ను ఫాలో అవుతున్నావా? ఎన్ని రోజుల నుంచి ఫాలో అవుతున్నావు? నాతో అంతగానో మాట్లాడే విషయం ఏముంటుందబ్బా? సరే సరే చెప్పు చెప్పు, నాకు కూడా వినాలనిపిస్తుంది, తొందరగా చెప్పు చెప్పు.
అక్కడ చెట్టు కింద గడ్డి వాము ఉంది కదా, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం రా, నాతో పాటు నా వెనకాల వచ్చి.
చెప్పు ఇప్పుడు. గడ్డి మామ పక్కన వచ్చి కూర్చొని మాట్లాడతానన్నావు, ఏం విషయం చెప్పు. మాట్లాడే నాకేదో డౌట్ వస్తుంది, చెప్పు తొందరగా చెప్పు, బట్టలు ఉతకడానికి వెళ్ళాలి. ఏంటి దగ్గర దగ్గరకు వచ్చి కూర్చుంటున్నావు, ఏంటో విషయం చెప్పు ముందు.
లత, నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా. చాలా రోజుల నుంచి నిన్ను ఫాలో అవుతున్నాను. ఎప్పుడు ఒంటరిగా దొరుకుతావని చూస్తున్నాను. ఈరోజు ఒంటరిగా దొరికావు. నువ్వంటే నేను పడి సస్తాను తెలుసా. నీ అందము, నీ హుందాతనము ఇవన్నీ చూసి నేను కరిగిపోయాను తెలుసా లత. ప్లీజ్ ఒప్పుకో లత.
నాకు పెళ్ళయింది తెలుసా, నా మొగుడు పెద్ద తాగుబోతాడు తెలుసా, తిరుగుబోతాడు తెలుసా. అయినా కూడా నేను ఇలా ఉంటున్నానంటే ప్రపంచానికి భయపడి ఇలా ఉంటున్నాను, బ్రతుకుతున్నాను. నువ్వు ఇలా మాట్లాడితే ఎలా చెప్పు, నేనేం మాట్లాడగలను చెప్పు.
నాకు అన్నీ తెలుసు లత. నీ మొగుడు తాగుబోతోడని తెలుసు, తిరుగుబోతోడని తెలుసు, వాడు మనిషే కాదని తెలుసు, వాడికి ఏ బాధ్యతలు లేవని తెలుసు, వాడికి కూడా సెటప్స్ ఉన్నాయని తెలుసు. పాపం ఆమెని నువ్వు ఒక ఆమెను డ్యాన్స్ చేస్తూ అడవిలో పట్టుకున్నప్పుడు కూడా నేను ఉన్నాను అక్కడ. ఆ రోజు కూడా నిన్ను చూశాను, కానీ దూరం నుంచి చూశాను, దగ్గరికి రాలేదు. ఆ రోజు నువ్వు బాధపడ్డదానికి నేను కూడా బాధపడ్డాను తెలుసా. అందుకే నీకు కూడా సుఖం కావాలి కాబట్టి, నువ్వు కూడా మంచిగా ఉండాలి కాబట్టి, నీకు ఏ లోటు లేకుండా చూసుకోవడానికి నేను ఉంటానని చెప్తున్నాను. మనిషి ప్రేమించిన మనిషి మనసులో పెట్టుకోకుండా బయటకు చెప్పేసేయాలి కాబట్టి చెప్పేస్తున్నాను లత. ఈరోజు నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను నీ రాక కోసం. ఈరోజు వచ్చావు ఒంటరిగా.
అలా చేయకూడదు కదా. వాడు తాగుబోతాడు తిరుగుబోతాడు అనేసి వాడు తాగిండని నేను తాగడం, వాడు తిరుగుతున్నాడని నేను తిరగడం బాగోదు కదా. అలా వాడు చేస్తున్నాడని నేను చేస్తే అది తప్పు తప్పే అవుతుంది కదా. ఇంకా వాడిని అనడానికి నాకు ఇక్కడ రూట్ ఉంటుంది చెప్పండి, నేను కూడా తప్పు చేస్తే.
నువ్వు చాలా కష్టపడతావు, నీ కష్టానికి ఫలితం లేదు లత. ఎన్ని సంవత్సరాలు ఇలా చేసుకుంటూ పోయినా నిన్ను గుర్తించే వాళ్ళే ఉండరు. మీ ఆయననే చక్కగా లేడు, ఇంకా నీకేమి ఫలితం ఉంటుంది చెప్పు. సుఖం లేదు, మళ్ళా జీవితానికి ఏ సార్థకత లేదు, నీకు పిల్లలు లేరు, ఏమీ లేరు. అందుకే నువ్వు నాతో వచ్చావంటే నీకు అన్నీ ఉంటాయి, పిల్లలు ఉంటారు, మంచి బిల్డింగ్ ఉంటుంది, మంచి హోదా ఉంటుంది, డబ్బు ఉంటుంది, కారు ఉంటుంది, అన్నీ ఉంటాయి. నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటందుకు నేనున్నాను కదా లత.
అవునా, మీరు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారా? నిజమా? అలా అయితే నేను ఓకే అంటాను, కానీ మీ ఇంటికి నేను రాలేను. మీరే మా ఇంటికి రావాల్సి ఉంటుంది. మా ఆయన లేని టైంలో రావాల్సి ఉంటుంది. మరి వస్తారా?
ఇంత త్వరగా ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా హ్యాపీగా ఉంది. నువ్వెప్పుడు రమ్మన్నంటే అప్పుడు రెక్కలు కట్టుకొని వాలిపోతాను నీ వల్ల.
ఒక్కసారి చెప్పు, నేనంటే నీకెందుకు అంత ప్రేమ? నా మీద నువ్వు జాలి చూపిస్తున్నావా, నిజంగా ప్రేమ చూపిస్తున్నావా? అది చెప్పండి ముందు.
నిజంగా ప్రేమ చూపిస్తున్నాను. నీ అందానికి నేను ముగ్ధున్నైపోయాను. అందుకే నీకు అన్నీ చూసుకునడానికి నేనున్నానని ధీమా ఇస్తున్నాను కదా లత. నువ్వు ఏ అడవి పనికి పోనవసరం లేదు, నువ్వు ఇంట్లో బట్టలు కూడా కుట్టనవసరం లేదు. ప్రతిదీ నేను అన్నీ చూసుకుంటాను. నేనున్నాను కదా నీకు, అన్నీ చూసుకుంటాను. ఒక్కటి నన్ను సుఖంగా ఉంచు అంతే. నేను ఏ లోటు లేకుండా నిన్ను చూసుకుంటాను.
సుఖంగా అంటే ఎలా చూసుకోవాలండి, నాకు అర్థం కాలేదు.
మన ఇద్దరం సుఖంగా ఉండాలి. నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు సుఖంగా ఉండాలి అంటే అర్థం చేసుకోవాలి డార్లింగ్ నువ్వే.
ఆ గంగా ప్రతిసారి నాతోనే వస్తుంది కదా బట్టలు ఉతకడానికి, ఇలా మాట్లాడడం కుదరకపోవచ్చు. మా ఇంటి దగ్గర అయితేనే ఫ్రీగా మాట్లాడుకోగలుగుతాము.
ఎప్పుడు ఆ ముచ్చు ముఖం వేసుకొని ఆ కొంగు నిండా కప్పుకొని నీతో పాటు ఆ గంపనెత్తి మీద ఎత్తుకొని వస్తూ ఉంటుంది. ఎప్పుడు మాట్లాడదామన్నా కుదరనే కుదరలేదు. ఈ ముచ్చు ముఖం ఎప్పుడు పక్కకు పోతుంది, నీతో ఎప్పుడు మాట్లాడాలి అని అనుకునేవాడిని రోజు.
ఏ అలా అనకు, ఆమె నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ లత. నేను ఎన్ని కష్టాలలో ఉన్నా నన్ను ఆదుకునేది, డబ్బులు ఇచ్చి ఆదుకుంటుంది. మళ్ళీ అన్ని విషయాలలో నాకు నేనున్నా, నువ్వు ఎందుకు భయపడతావు అని తోడున్నానని చెప్తుంది. నువ్వు అలా అనకూడదు నా ఫ్రెండ్ని.
ఓకే డియర్, మళ్ళొకసారి అననులే ఇంకా.
మరి మీ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరా? నువ్వు ఇలా నాతో మాట్లాడితే, నాతో ఇంటికి వస్తే మరి ఎవరు ఏమీ అనరా మీ ఇంట్లో వాళ్ళు?
మా అమ్మ ఒక్కరే ఉన్నారు, ఎవరు లేరు ఇంకా.
మరి అదే మీ అమ్మకు తెలిస్తే ఎలా? మళ్ళీ గొడవలు అవుతాయి కదా, ఇలా ఎందుకు వెళ్తున్నావు అక్కడికి అని అడుగుతారు కదా మీ మమ్మీ.
ఏమీ అనదు మా అమ్మ, ఎందుకంటే నా కొడుకు ఒక్కడే ఒంటరిగా ఉంటున్నాడు, ఎవరో ఒక తోడు ఉంటే బాగుండు అనుకుంటుంది మా అమ్మ. అందుకే ఏమీ అనదు. నువ్వు వస్తానంటే ఇంటికి కూడా తీసుకెళ్తాను, ఇంటికాడ పరిచయం చేస్తాను. అప్పుడప్పుడు మా ఇంటికి రావచ్చు నువ్వు, నేను మీ ఇంటికి వస్తాను. సరేనా? నీ ఇష్టం, ఎక్కడ అంటే అక్కడ ఉందాం మనము.
ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? అసలు ఎప్పుడు వినలేదు. ఇంట్లో వాళ్ళు ఇలా అంటారు అనుకోవడం నేను ఫస్ట్ టైం వింటున్నానండి. మీ అమ్మ ఏమీ అనదంటే నాకు కూడా ఓకే, కానీ మళ్ళీ తర్వాత ఈ చుట్టుపక్కల వాళ్ళకి, ఊళ్ళో వాళ్ళకి అందరికీ తెలిస్తే ఎలా చెప్పండి? మీరు ఎక్కువ కులం వాళ్ళు రెడ్డిలు, మేము తక్కువ కులం వాళ్ళం కదా, మళ్ళీ తెలిస్తే గొడవ అయిపోద్ది. మా ఆయన కూడా తాగినప్పుడు తెలిస్తే మిమ్మల్ని కొడితే ఎలా చెప్పండి?
అంత సీన్ లేదు వాడికి. ఒక కోటర్కు డబ్బులు ఇచ్చానంటే ఎక్కడైనా వెళ్ళిపోయి ఉండరా అంటే ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటాడు అంతే. వాడు తాగుడుకు అలవాటు పడ్డవాడు, ఇవన్నీ ఉండవు వాడికి సెంటిమెంట్లు. మన ఇద్దరం కలిసి ఉంటే కూడా వాడు పక్కన కూర్చొని చూస్తూ ఉంటాడు అంతే. అలాంటి వాళ్ళు ఈ తాగే వాళ్ళంతా.
మరి మీ భార్య?
నాకు ఇంకా పెళ్ళే కాలేదు లత. నీ పెళ్ళైనాక పెళ్ళి చేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఎదురు చూసి ఎదురు చూసి సంబంధాలు దొరకకపోయేసరికి నిన్ను చూసుకుంటూ ఇలా బ్రతికేస్తానని అనుకున్నాను లత. అయితే ఇంకా మా అమ్మ కూడా ఏం ముసలోడివవుతున్నావు, 40 సంవత్సరాలు అయ్యాయి, ఇంకా పెళ్ళి చేసుకోవా అంటే నేను ఇలా నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు కావాలి అని చెప్పాను. మా అమ్మ కూడా ఏమీ అనకుండా ఊరుకుంటుంది. అందుకే లత, మీ ఆయన్ని ఒప్పించి కూడా పెళ్లి చేసుకోమంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను. వాడు పక్కకు తప్పుకుంటానంటే వాడికి ఏదైనా సెటప్ చేసి నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకొని మనం పిల్లల్ని కని హ్యాపీగా ఉందాం లత, ఓకేనా? నువ్వు ఒప్పుకుంటావా? మీ ఆయన్ని నేను ఒప్పిస్తాను. పెళ్ళికి కూడా ఒప్పుకుంటావా నువ్వు నాతో?
సరేనండి, మీరు పెళ్లి చేసుకుంటానంటే నాకు ఇంకా సంతోషమే కదా. ఇప్పుడైతే మా ఆయనని ఇప్పుడు ఏమీ అడగకండి, తర్వాత విషయం అది. ఇప్పుడైతే నేను వెళ్తాను మరి, గంగ కూడా రావచ్చు, ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం. కానీ ఇంట్లో ఏదో పని ఉంది, నువ్వు వెళ్ళు నేను వస్తానన్నది. ఇప్పుడు వచ్చినా వస్తుంది, మనల్ని ఇలా చూసిందంటే ఇంకా బాగోదండి. చెరువు కాడ నేను లేనని కూడా అటు ఇటు చూడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం కనిపించామంటే ఇంకేమైనా ఉందా?
సరే వెళ్తానంటే వెళ్ళు, నేనేం అడ్డుకోను. కానీ నైట్కి రావాలనా మరి ఇంటికి?
అదంతా చూసుకొని నేను ఫోన్ చేస్తాను, కానీ నాకు ఫోన్ లేదు, వేరే వాళ్ళ ఫోన్ నుంచి చేయాలంటే ప్రాబ్లం అవుతుంది కదా, మరి ఎలా?
నువ్వు దిగులు పడకు, ఈ రోజే కొత్త ఫోన్ కొంటాను నీకు ఒకటి. ఆ ఫోను రేపు ఈ టైంకు నువ్వు బట్టలు ఉతకడానికి ఒక్కదానివే వచ్చేసేయ్. ఆ ఫోన్ నీకు ఇస్తాను. రోజు నాతో కబుర్లు చెప్పొచ్చు ఫోన్లో. నేను రావాలి అనుకున్నప్పుడు ఫోన్ చేసి వస్తాను. నీకు రావాలి నేను అనిపించినప్పుడు నువ్వు కూడా నాకు ఫోన్ చేసి రమ్మంటే వస్తాను. సరేనా? ఫోన్ కొనుక్కొని వస్తాను మరి. నువ్వు వెళ్ళి బట్టలు ఉతికేసి ఇంటికి వెళ్ళిపో, సరేనా?
హై, నాకు రేపటి నుంచి కొత్త ఫోన్ వస్తుంది. Hi hi.
నువ్వు ఇలా సంతోషంగా ఉంటే నాకు ఇంకేం కావాలి చెప్పు. నీకు రేపు ఈ టైం వరకు కొత్త ఫోన్ నీ చేతిలో ఉంటుంది.
సరే మరి వెళ్ళొస్తాను నేను, రేపు ఈ టైంకి నేను ఒక్కదాన్నే వస్తాను. సరే బాయ్.
సరే బాయ్ లత, జాగ్రత్తగా వెళ్ళిరా.
చూసారు కదా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎంతమందికి వెళ్ళాలంటే మీ లైక్, మీ కామెంట్, మీ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలు చేయాలంటే మాకు ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా చాలా thanks అబ్బా మీ అందరికీ.
మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye friends.